కొందరి అత్యుత్సాహం ఆ అధికారికి ఒక సంకటంగా మారిందని చెప్పవచ్చు. ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇల్లందు సీఐగా పనిచేస్తున్న బత్తుల సత్యనారాయణ కొంతమంది విషయంలో, ఒక కుటుంబం విషయంలో అనుచితంగా ప్రవర్తించారంటూ అందిన ఫిర్యాదు మేరకు ఐజీ చంద్రశేఖర్ రెడ్డి బత్తుల సత్యనారాయణని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వాస్తవంగా రాష్ట్రంలో ఏ ప్రభుత్వ శాఖలో లేని ఒక నియమ నిబంధనలు, ఒక కఠినతరమైన అంశాలు పోలీస్ శాఖలో ఉంటాయి. ఎందుకంటే యూనిఫామ్ సర్వీస్ కాబట్టి చాలా సిస్టమేటిక్గా కొన్ని అంశాలలో కఠినంగా వ్యవహరిస్తారు. చూసే వాళ్లకు కొంత ఇబ్బందికరంగా ఉన్నా లేదా కొన్ని విషయాలలో అత్యుత్సాహం అనిపించినా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే సంబంధిత అధికారుల మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడంలో పోలీస్ శాఖ ఎప్పుడు ముందుంటుంది. ఛార్జ్ మెమో ఇవ్వటము లేదా సంబంధిత వ్యక్తుల ఫిర్యాదులు నిజమని తేలితే సస్పెండ్ చేయడం అనేది సర్వసాధారణం. పోలీస్ శాఖలో చేరిన దగ్గర నుంచి రిటైర్మెంట్ వరకు ఈ మధ్య 33 సంవత్సరాల పదవీ కాలంలో మెమోలు అందుకున్న అధికారులు చాలామంది ఉన్నారు, సస్పెండ్ అధికారులు చాలామంది ఉన్నారు, తిరిగి విధులు చేరిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సరే, మొత్తం మీద బత్తుల సత్యనారాయణ ఇష్యూ ఎందుకు మనం ప్రస్తావిస్తున్నామంటే, శాఖాపరమైన విచారణ లేకుండా ఏకపక్షంగా ఏ అధికారి కూడా చర్యలు తీసుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే ఒక ఎస్ఐ స్థాయి మీద విచారణ జరిపించాలంటే అక్కడ ఏసీపీ స్థాయి అధికారం, లేకపోతే అడిషనల్ డీసీపీ స్థాయి అధికారం, లేకపోతే సిపి స్థాయి అధికారి విచారణ నివేదికలు తెప్పించుకుంటారు. లేదా ఒక సిఐ, ఒక డిఎస్పీ లేదా ఏసీపీ స్థాయి అధికారుల మీద విచారణ కొనసాగించాలంటే ఐజీ స్థాయి లేదా డిఐజీ స్థాయి, డీజీపీ స్థాయి అధికారులు విచారణకు ఆదేశించి శాఖాపరమైన విచారణ చేపట్టిన తర్వాత సంబంధిత అధికారి బాధ్యుడిగా తేలితే మాత్రం సస్పెండ్ చేయటం అది రివాజు. తాజాగా ఇల్లందులో జరిగిన ఘటన ఏదైతుందో, ఎన్ఆర్ఐ కుటుంబంలో భార్యాభర్తల విషయంలో వివాదం తలెత్తడం, సంబంధిత ఎన్ఆర్ఐ ఎవరైతే వ్యక్తి ఉన్నాడో అమెరికాలో ఉండి అందుబాటులో రాకపోవడంతో ఆ వ్యక్తి భార్య పోలీసులు ఆశ్రయించడం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు స్పందించడం, అయితే పరిధి కాదంటూ గతంలో పాల్వంచ డిఎస్పీ పరిధిలో విచారణ జరపమని ఆదేశాలు అందితే అది తమ పరిధి కాదంటూ ఇల్లందు సబ్ డివిజన్ పరిధిలోకి మార్చారు. తీరా ఇల్లందు సబ్ డివిజన్లో విచారణ జరుపుతున్న సమయంలో సిఐ బత్తుల సత్యనారాయణ కొంత అత్యుత్సాహం ప్రదర్శించారనేది బాధితుడి సంబంధిత ఎవరైతే ఉన్నారో ఆ ఎన్ఆర్ఐ నవీన్ రెడ్డి ఉన్నారు, నవీన్ రెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఐజీ ఫిర్యాదు చేశారు. తమ పట్ల అనుచితంగా మాట్లాడాడు, తమ ఎదురుగానే కొంతమంది దొంగలను కొట్టిస్తూ మీరు వినకపోతే మీకు ఇదే గతి పడుతుందంటూ పరోక్ష హెచ్చరికలు జారీ చేయడంతో తాము భయాందోళనకు గురయ్యాము. అందువల్ల మేము ఐజీ ఫిర్యాదు చేస్తే దానికి సంబంధించిన శాఖాపరమైన విచారణ జరిపించి సిఐ బత్తుల సత్యనారాయణ సస్పెండ్ చేస్తూ 45 గంటల క్రితం ఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశాడు. ఈ అంశాన్ని భూతద్దం పెట్టి చూస్తూ కొన్ని మీడియా సంస్థలు అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం ఇప్పుడు బత్తుల సత్యనారాయణకు పెద్ద గుదిబండగా మారింది. ఎందుకంటే యూనిఫామ్ సర్వీస్లో శాఖాపరమైన విచారణ కొనసాగినప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా ఒత్తాసు పలుకుతేనో ఇంకేదో ఇంకేదో రకాలుగా అంశాల లేవనెత్తితే అది పరోక్షంగా ఆ అధికారికే చుట్టుకునే అవకాశం ఉంది. కొన్ని మీడియా సంస్థలు దాన్ని కులంకి పూసేందుకు ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఐజీ చంద్రశేఖర్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని భూతద్దం పెట్టి వెతికి వెతికి మరీ దాన్ని రాసే ప్రయత్నం చేసినప్పుడు ఇదే ఎన్ఆర్ఐ సంబంధించిన వ్యక్తి అమెరికాలో ఉన్న నవీన్ రెడ్డి కావచ్చు, లేదా ఆమె సంబంధించిన శ్రావ్య, వీళ్ళు కూడా సామాజిక కోణంలో రెడ్డిసే. అంటే ఒకవేళ సామాజిక కోణంలో కనుక ఆరోపణ చేయాలి ఐజీ మీద అనుకుంటే ఒకరు రెడ్డి మరొకరు వేరే కులమైనప్పుడు ఈ సామాజిక అంశం ఏలెత్తి చూపడం అనేది సాధ్యమైంది. కానీ సస్పెండ్ చేసింది ఐజీ చంద్రశేఖర్ రెడ్డి, ఆదేశాలు జారీ చేసింది. ఈ బాధితులు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు ఆ కుటుంబం, రెండు కుటుంబాలు కూడా రెడ్డి సామాజిక సంబంధించిన వాళ్ళే. ఈ మొత్తం ఎపిసోడ్ మొత్తం మీద ఏలెత్తి చూపింది మాత్రం ఐజీ చంద్రశేఖర్ రెడ్డి మీద. ఎందుకంటే ఒక ఐజీ స్థాయి అధికారి ఎకాఎకిన ఎవరో ఫిర్యాదు చేస్తే నిమిషాలలో సెకండ్లలో సస్పెండ్ చేయడం సాధ్యం కాదు. ఏ వ్యక్తి అయినా సంబంధిత అధికారి మీద ఫిర్యాదు అందినప్పుడు శాఖాపరమైన విచారణ జరపమని సంబంధిత డిఎస్పీ లేదా ఏసీపీ ఆదేశించే అవకాశం ఉంది, లేదా అడిషనల్ డీసీపీ లేదా ఎస్పీకి లేదా సిపికి ఈ స్థాయి అధికారులను ఓ సిఐ స్థాయి మీద విచారణ జరపాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం సర్వసాధారణం. ఆదేశాల ప్రకారమే సీసీ ఫుటేజ్ సంబంధించింది కావచ్చు, లేదా ఎవరైతే నవీన్ రెడ్డి సంబంధించిన కుటుంబ సభ్యులు 2 సార్లు 3 సార్లు 4 సార్లు పిలిపించడం, వాళ్ళ విషయంలో కొంచెం బిహేవియర్ ర్యాష్గా వ్యవహరించడం, లేదా ఏకవచనంతో మాట్లాడటం, మర్యాదపూర్వకంగా మాట్లాడకపోవటం, ఇవన్నీ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ విరుద్ధంగా జరిగిన అంశాలు. కాబట్టి ఏదైతే ఒక పోలీస్ అధికారి చేయకూడని తప్పు చేశాడు, దానివల్ల ఎవరైతే ఫిర్యాదు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనస్తాపానికి గురయ్యారు. కాబట్టి దీనికి సంబంధించి విచారణ జరిపించి నివేదిక ఇవ్వమన్న తర్వాత ఐజీ చంద్రశేఖర్ రెడ్డి విచారణ జరిపించి నివేదిక తెప్పించుకున్న తర్వాతనే శాఖాపరమైన చర్యలు తీసుకున్నారు. కానీ కొన్ని మీడియా సంస్థలు మాత్రం కులాన్ని ఆపాదించడం ఒకటి, దాంతోపాటుగా సిఐ బత్తుల సత్యనారాయణ చాలా మంచి వ్యక్తి, అనవసరంగా రాద్ధాంతం చేసి ఐజీ అవసరం లేకున్నా సస్పెండ్ చేశాడు, ఏకపక్షంగా చేశాడంటూ ఒక 3-4 ఆరోపణలు ఐజీ స్థాయి అధికారి మీరు వేసేందుకు ప్రయత్నం చేయటం, దాంతో ఒక రకంగా చూసుకుంటే బత్తుల సత్యనారాయణకు మంచి చేయాలని ఏదైతే తపన ఉందో ఆ తపన కాస్త తిరకాసు అయిపోయే పరిస్థితి, తిరోగమన దిశగా పయనిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే మీడియాలో ఎన్ని వార్తలు రాసినా సంబంధిత అంశాన్ని ప్రస్తావించాలి తప్ప కులాన్ని ఆపాదించడం లేదా ఒక అధికారిని సేవ్ చేయాలి, అధికారి మంచోడు అధికారి మంచోడు అంటూ లేని అంశాలన్నింటినీ కూడా లేవనెత్తే ప్రయత్నం చేసినప్పుడు సంబంధిత అధికారి మీద ఇంకా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆయనకి మరింత లోతుగా విచారణ జరిపించినప్పుడు పరోక్షంగా బత్తుల సత్యనారాయణ సిఐకి నష్టం జరుగుతుంది తప్ప లాభం అయితే జరగలేదు. అందువల్ల మీడియా సంస్థలు కొన్ని అత్యుత్సాహం. వాస్తవంగా బత్తుల సత్యనారాయణ 30 సంవత్సరాల నుంచి నాకు పరిచయము, మా మండలమే, మా పక్కన ఊరే. ఆయన కానిస్టేబుల్ స్థాయి నుంచి కూడా సిఐ స్థాయి వరకు వచ్చిన ప్రతి సందర్భం కూడా ఏదైతే చిన్న కుటుంబం నుంచి కష్టపడి వచ్చిన వాస్తవమే. కానీ శాఖాపరమైన విచారణ జరిపి శాఖాపరమైన నివేదికల ఆధారంగా చర్యలు తీసుకున్నప్పుడు సంబంధిత అంశాన్ని ప్రస్తావించాలి, ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని విశ్లేషించాలి తప్ప, లేదా ప్రస్తావించాలి, లేదా వార్తలు రాయాలి తప్ప ఐజీని టార్గెట్ చేస్తూ కులాన్ని ఆపాదిస్తూ ఇష్యూని మరింత జటిలం చేయడంతో మంచి చేయాలని ఏదైతే అనుకున్న కొంతమంది మీడియా సంస్థల అత్యుత్సాహం ఉందో అది పరోక్షంగా సిఐ బత్తుల సత్యనారాయణ, సస్పెండ్ అయిన సిఐ బత్తుల సత్యనారాయణకు పరోక్షంగా నష్టమే. కాబట్టి మీడియా సంస్థలు ఏదన్నా ఒక అధికారిని సేవ్ చేయాలంటే, అధికారిని మంచి అనిపించుకోవాలంటే కొన్ని అంశాలలో ఆచితూచి అడుగులు వేయాలి తప్ప అది మరింత జటిలం చేసి ఆయన ఉద్యోగ ధర్మానికి మరింత విరుద్ధంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో నష్టపోయేది ఆయన తప్ప రాతలు రాసిన మనం కాదు. అందువల్ల ఒకసారి మీడియా సంస్థలు ఏదన్నా కూడా ఒక వార్త రాసినప్పుడు కులాన్ని అధికారులకు ఆపాదించడం కూడా సరైన పద్ధతి. ఎందుకంటే బాధితులు అదే సామాజిక వర్గం, ఇదే నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళు అదే సామాజిక వర్గం, ఐజీ కూడా అదే సామాజిక వర్గం అన్నప్పుడు ఇంక కులం ప్రస్తావన ఎందుకు వస్తుంది? కులంతో సంబంధం లేదు. కేవలం ఆ పోలీస్ స్టేషన్ నాలుగు గోడల మధ్య జరిగిన అంశాలు, విచారణ, నివేదిక, చర్యలు, వీటి చుట్టూ తిరగాలి తప్ప వ్యక్తిగత అంశాలు జోలికిపోతే పరోక్షంగా సిఐకే చెడయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సంయమనం పాటిస్తూ శాఖాపరమైన యూనిఫామ్ సర్వీస్ విషయాలలో కొంత ఆచితూచి ఆరోపణలు ఉన్నప్పుడు అధికారి మీద ఎన్నైనా వార్తలు రాయొచ్చు. కానీ సస్పెండ్ చేసిన అధికారం, సస్పెండ్ చేసే హక్కు అధికారం ఐజీకి ఉన్నప్పుడు ఆయన విచారణలో నిజాలేంటో తెలిసినప్పుడు ఆ నిజాలన్నీ మనం బయటికి రానప్పుడు అది శాఖాపరమైన విచారణలో భాగంగా మనం ఆలోచించాలి తప్ప అది వ్యక్తిగత ద్వేషంగానో కులానికి ఆపాదించి చర్యలు తీసుకున్నట్టుగానో అది ఎక్స్పోజ్ చేయడం సరైన పద్ధతి కాదు. అది పరోక్షంగా సస్పెండ్ అయిన బత్తుల సత్యనారాయణకే ఇబ్బందికరంగా వ్యవహరించారు మీడియా సంస్థలు. ఇప్పటికైనా కొంత సంయమనం పాటిస్తూ ఏదైతే శాఖాపరమైన చర్యలు తీసుకున్నారో ఆ చర్యలను అధిగమించేందుకు ఒక మానసిక స్థైర్యం కల్పించేందుకు అధికారులకు మద్దతు తెలపడం తప్పులేదు. కానీ అది బాహాటంగా బయటపడేసి మరింత జటిలం చేయడం కూడా సరైన పద్ధతి అయితే కాదు.